శుభోదయం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదతే పదం సమూఢమస్య భాగం సురే. విష్ణవే నమః. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. చైత్రమాసం కృష్ణపక్షం అమావాస్య తిథి ఈరోజు. ఈ రోజున మనం బుధవారం కనుక ఇష్టదేవతా స్తోత్ర పారాయణం, బుధవారాధిపతి బుధుడు శ్రీమన్నారాయణమూర్తిని స్తోత్రం చేయాలి లేదా గణపతిని ఉపాసించాలి. అమావాస్య తిథి కూడా ఉన్న కారణం చేత పిండ పితృయజ్ఞం అన్న పేరిట గతించిన పితరులకు తర్పణం వదలాలి. ఇవి ఈనాటి విశేషాంశాలు. వారంలో బుధుడికి ఉండే ప్రాశస్త్యం ఏమిటి, ప్రాధాన్యతలు ఏమిటివి తెలుసుకుంటే ఎందుకే మనం విష్ణువుని పూజించాలి, గణపతి పూజించాలి అనేవి తెలియవస్తుంది. బుధుడు బుద్ధికారకుడు, గురువు వాక్కుకు అధినేత. బాగా మాట్లాడాలి అనే తాపత్రయం చాలామందికి ఉంటుంది. కానీ మంచి ఆలోచనా ధోరణి, కుశలమైనటువంటి బుద్ధి లేని కారణం చేత వాక్కు పక్కదారి పడదారి పడుతూ ఉంటుంది. మాటలు బాగా రావు, మనస్సు బాగానే ఉంటుంది, బుద్ధి బాగానే పనిచేస్తుంది. అంటే ఈ బుధుడికి ఆ చంద్రుడికి ఏదో కుదరడం లేదు అంటారు పెద్దలు. ఎక్కడో ఏదో జరిగింది. ఏం జరిగింది? బుద్ధి సరిగా లేదండి. అంటే ఏం చేయాలి? పెసలు తినాలి. సనాతన సంప్రదాయం తెలిసినటువంటి ప్రాచీనులు కందిపప్పు తినేవాళ్ళు కాదండోయ్. కందిపప్పు అజీర్ణ వ్యాధికి ఆది. అలాగే మనలో తామస వ్యాధికి, తామస గుణానికి మూలం కందిపప్పు. ప్రాచీనులు ఈ కందిపప్పు సగబాళ్ళు, పెసరపప్పు సగబాళ్ళు కలుపుకొని ఆహారం తీసుకునేవాళ్ళు. ఆయుర్వేద వైద్య శాస్త్రం కూడా సంపూర్ణంగా కందిపప్పు తినకూడదు, సగం పెసరపప్పు మెళవించండి అని చెబుతుంది. ఎందుకని? ఒకటి బుధుడు, మరొకటి గురువు. ఇది కారణం. మనం బుధుడికి ప్రీతికరంగా బుధవారం నాడు పెసలు, పొట్టుతో ఉండేటటువంటి ఆకుపచ్చ వర్ణంలో ఉండేటటువంటి పెసలు లేదా పెసరపప్పు వీటిని వినియోగించాలి. ఈ ద్రవ్యానికి, ఈ ఆకుపచ్చ వర్ణానికి ఆధిపత్యం కలవాడు గణపతి. ఈ ద్రవ్యానికి అంటే పచ్చదనం తీసివేస్తే కనిపించేటటువంటి పసుపు వర్ణపు రంగుకు ఆ వర్ణానికి అధిపతి శ్రీమన్నారాయణమూర్తి, పీతాంబర వస్త్రధారుడు. బుద్ధికారకుడు గణపతి, బుద్ధికారకుడు శ్రీమన్నారాయణమూర్తి. కనుకనే ఈ రోజున మనం బుద్ధికారకులైనటువంటి ఆ గణపతిని, ఈ శ్రీమన్నారాయణమూర్తిని స్తోత్రం చేస్తే మన ఆలోచనలు సవ్యమైన పంథాలో ప్రయాణిస్తాయి. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది నీది, ఏది నాది, ఓ మహాత్మా, ఓ మహర్షి, అన్నీ కూడా శ్రీశ్రీ గారు చెప్తారు పాపం మహాప్రస్థానంలో. ఇవన్నీ కూడా మనకు సనాతన సంప్రదాయాన్ని పాటిస్తేనే తెలియవస్తాయి, అనుభవైక వైద్యమవుతాయి. ఈనాటి విశేషం అమావాస్య తిథి, పిండ పితృయజ్ఞం అని చెబుతారు. నమో వః పితరో రసాయ, నమో వః పితరో జీవాయ, నమో వః పితరో మన్యవే స్వధాయై అంటూ పితృ సంబంధితమైనటువంటి మంత్రజ్ఞానం సంప్రదాయంలో వేదంలో ఇలా తెలియజేస్తుంది. పితృస్వరూపం ఒకటి కాదు, అనేక విధాలుగా అనేక రూపాలుగా విశ్వవ్యాపితమై ఉంటుంది. ఈ రూపం ప్రాథమికంగా మూడు దశలలో వసు, రుద్ర, ఆదిత్య రూపాలలో మన సనాతన సంప్రదాయం అర్చించాలి అని మనకు బోధ చేస్తుంది. తండ్రి, తాత, ముత్తాత. తండ్రి గారు జీవించి ఉన్నారు, మనకు తద్దినం పెట్టే అధికారం లేదు, శాస్త్రం అంగీకరించదు. తల్లిగారు మరణించారు, అయినా కూడా బియ్యంతో చేయాలిగా, నువ్వులను అంగీకరించకూడదు, తర్పణాధికారం ఉండదు. తండ్రి గారు ఉన్నంతకాలం తర్పణాధికారం లేదు మనకు. సంప్రదాయం ఇంత సూక్ష్మంగా చెబుతుంది. ఎందుకని అంటే ఆ గతించిన పితరులే మళ్ళీ మన ఇంట్లో జన్మించాలి. ప్రతిరోజు నిత్య పితృతర్పణం, ప్రతిరోజు కూడా తండ్రి, తాత, ముత్తాత గతించిన పితరులను జ్ఞాపకం చేసుకొని వాళ్ళకి సుధానమస్తర్పయామి సుధానమస్తర్పయామి ప్రతిరోజు చేయాలి. ఎక్కడ కుదురుతుంది ఈ రోజుల్లో? ఆ వైదిక ధర్మం పోయింది, అంతా ఆధునికమైపోయింది అనుకుంటే కనీసంలో కనీసంగా షణ్ణవతులు తొంభై ఆరు రోజులు, అమావాస్యలు, వ్యతీపాతలు, సంక్రాంతులు, అష్టములు, ఇలా తొంభై ఆరు రోజులు చేయాలి. తొంభై ఆరు రోజులు కూడా మాకు కావండి, పన్నెండు అమావాస్యలలో చెయ్యాలి. తమిళ సోదరులు, కేరళ ప్రాంతీయులు తప్పనిసరిగా అమావాస్య పితృతర్పణం పాటిస్తారు. అందులో ఇరవై ఒక్క వర్గాలలో గతించిన పితరులంతా వస్తారు. అమావాస్య నాడు తండ్రి గారు మరణించినట్లయితే వాళ్ళు ఉపవాసం ఉంటారు. ఇక్కడ కుల, మత, వర్గ, వర్ణ ప్రచక్షణ లేనే లేదండి, అందరూ సమానులే. దేహాన్ని ఇచ్చారు, వాక్కునిచ్చారు, సంపదనిచ్చారు, ఇంటి పేరునిచ్చారు, బ్రతికే జీవన విధానాన్ని ఇచ్చారు. అటువంటి తల్లిదండ్రులకు కనీసంలో కనీసంగా మనం చూపించేటటువంటి కృతజ్ఞత ఒక్క రోజున వారిని జ్ఞాపకం చేసుకోవడం, వారికి ప్రీతిదాయకమైనటువంటి వంటకాలను వండి వాళ్ళు తింటారో లేదో ఎవరో ఒక భోక్తకు అందజేయడం, అతడు తృప్తిగా తింటూ ఉంటే దానంలో వచ్చే పుణ్యం, వాళ్ళు తిన్నారు అని సంతృప్తి పొందడం. బరిషతులు, అగ్నిశ్వాతాదులు, వైరాజులు, సోమపులు ఏడు విధాలుగా పితృదేవతలు అని వేదం బోధిస్తుంది. ఆ జ్ఞానమంతా పక్కన పెట్టేద్దాం, మనమంతా సామాన్య మానవులం. ఆ జ్ఞానం లేని అజ్ఞానం అనుకుందాం. సామాన్యులమైన మనమేం చేద్దాం ఈరోజు అంటే, గతించిన పితరుల ఫోటోలు ఇంట్లో ఉంటే శుభ్రపరచి బొట్టు పెట్టి వాళ్ళని జ్ఞాపకం చేసుకుందాం.
తద్దినాలు ఇవి పెడితే దానం చేయకూడదు. పెట్టే ఓపిక లేదు, పెట్టే శక్తి లేదు, తెలియదు పద్ధతి. ఉపవాసం ఉందాం. తండ్రి మరణిస్తే ఈ రోజున ఉపవాసం ఉండాలి. అలాగే దానం చెయ్యాలి. తద్దినం పెడితే దానం చేయకూడదు, తద్దినం పెట్టడం లేదు కాబట్టి దానం చేద్దాం. నకర్మణాన ప్రతిజాధనేన త్యాగే నైకే అమృతత్వమానసు అంటుంది వేదం. నాకేమీ అక్కర్లేదు, అంతా పరార్థమే, పరోపకారార్థమే అంటే పరమాత్ముడు అన్నీ ఇస్తాడు. ఇది వేదబోధ. ఇవి సంక్షిప్తంగా ఈనాటి విశేషాంశాలు. చైత్రమాసానికి ఈ రోజుతో వీడుకోలు పలుకుదాం. రేపటి నుంచి వైశాఖ మాసం, వైశాఖ స్నానాలు ఆరంభం చేస్తూ మంచిని స్వాగతిస్తూ అందరికీ క్షేమం కలగాలి అని కోరుకుంటూ శుభమస్తు.